హాయ్ అండి, welcome to Bala's vlogs. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటో కూడా చెప్తాను. ఇది మా ఇంటి వెనకాల సందు. మేము అవతల పక్క వెనక పక్కన కొన్ని మొక్కలు పెట్టాము. మల్లె మొక్కలు, మందారాలు, తెల్ల పూల మొక్కలు అవి పెట్టాము. చూడండి, ఈ సందు బారు కూడా పూల మొక్కలు పెట్టే పెట్టాము. రోజు కూడా ఈ చెట్టు పూలు కోద్దాం అనుకుంటాము, ఎక్కువ రావట్లేదు. బయట అవతల పక్క ఉన్నది కదా, అది చూసారా రోడ్డు, అదంతా కూడా రోడ్డు. అవతల పక్క ఉండటం వల్ల ఎవరో ఒకళ్ళు కోసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇవాళ ఈ వీడియో తీయటానికి తెల్లారు లేచి ఎవరి మొహం చూసానో కానీ నాకు రెండు లక్స్ కలిసి వచ్చినాయి. అవి ఏంటో చెప్తాను. చూసారు కదా ఈ పూలు మొక్కలు, ఇది మల్లె మల్లె చెట్టు నిండా మొగ్గలు వచ్చినాయండి. ఇది రెండో కాపు, ఫస్ట్ ఒకటి అయిపోయింది, ఇది రెండోది. చూసారా ఎన్ని పూలు వచ్చినాయో, చాలా పూలు వచ్చినాయి. ఎర్ర మందారాలు, క్రీమ్ కలరు మల్లెపూలు, తెల్ల పూలు చాలా వచ్చినాయి. మల్లెపూలు ఇది రెండో కాపు, ఎన్ని పూలు వచ్చినాయండి. అంతకుముందు షార్ట్ వీడియో తీసి పెట్టాను, చాలా పూలు వచ్చినాయి. ఈ అందరికీ అనుకుంటారు ఏముంది దొడ్లో పూసిన పూలే కదా ఇవి కూడా చూపించాలా అనుకుంటారు, కానీ దీనికి ఒక స్పెషల్ ఉంది, చెప్తానండి నేను. పూలు చూసారా ఎన్ని వచ్చినాయో, మల్లెపూలు చాలా పూలు వచ్చినాయి. ఇన్ని పూలు చూసి చాలా రోజులు అయ్యిందండి ఇట్లా పూ పూయటం. పూసినా కూడా మేము కోసుకోవటం అనేది నిన్న సండే అవటం వల్ల మరి ఏమో తెలియదు కానీ ఎవ్వరూ కూడా కొయ్యలేదండి పూలు. అందువల్ల మేము కోసుకున్నాము, మా చెట్టు పూలు మేము కోసుకుంటున్నాం. అందుకని సంతోషంగా చెప్తున్నాను మా చెట్టు పూలని. ఇది అయిపోయింది. మా వారు పూజ చేసుకోకుండా ఏంటి చూస్తున్నారు అనుకుంటున్నారేమో, ఏదో రీల్లో ఉంది చూసారు కదా, సమోసే అని పిలవంగానే వెళ్ళేసరికి వాడు వెళ్ళిపోతాడు. అట్లాగే టెన్ డేస్ నుంచి మేము ఆకుకూరలు అది వరకు వీక్లీ టూ టూ టైమ్స్ తినేవాళ్ళం. ఇప్పుడు ఆకుకూరలు అసలు దొరకనే దొర దొరకట్లేదండి. రోజు ఆకుకూరలు వినిపిస్తున్నాయి, బయటికి వెళ్ళేసరికి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు ఎట్లా అయినా సరే ఆకుకూరలు అన్ని పట్టుకుని ఆకుకూరలు కొనాలి అని చెప్పి మా వారు నుంచున్నారు. అదిగోండి ఆకుకూరలు అతను వస్తున్నాడు, సైకిల్ మీద వస్తున్నాడు. రోజు బండేసుకుని వస్తాడు, ఆకుకూరలు అనుకుంటూ ఉంటాడు. మేము ఇలా తిరిగి చుట్టూ తిరిగి వెళ్ళేసరికి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు ఎట్లా అయినా సరే ఆకుకూరలు పట్టుకుని కొనాలని చెప్పి మా వారు పట్టు పట్టుకుని నుంచున్నారు అక్కడ బయట నుంచుని. ఎట్లయితే చుక్కకూర తీసుకొచ్చారండి, రెండు కట్టలు చుక్కకూరలు కొన్నారు. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో ఒక ఆకుకూర వస్తుంది. అది ఈ రెండు అని తెల్లారు లేచి ఏమో కానీ మా చెట్టు పూలు మేము కోసుకున్నాము, ఆకుకూరలను పట్టుకుని ఆకుకూరలు తీసుకున్నాం. ఇదండి మేము తెల్లారు లేచిన తర్వాత మాకు జరిగిన లక్కులు రెండు ఇవి. అందుకని మీకు వీడియో తీసి పెడుతున్నాను. ఆకుకూర ఏదో అంత ఫ్రెష్గా లేదు కానీ పర్వాలేదు, బాగానే ఉంది. సమోసా వాడిని పట్టుకోకపోయినా ఆకుకూరలను మాత్రం మేము పట్టుకున్నాము. పట్టుకుని ఈరోజు మా ఇంట్లో ఆకుకూర వండుకుని తింటాము. అది కాక కొన్ని మొక్కలు మొన్న సాటర్డే కొన్ని మొక్కలు తెచ్చామండి. లోపల ఇన్నర్ ఇండోర్ ప్లాంట్స్ కూడా, మనీ ప్లాంట్ అంతకు ముందుది, ఇది మొన్న తీసుకున్నాను. ఇది కాక ఇంకా కొన్ని స్టవ్ దగ్గరను హాల్లో కూడా తీసుకున్నాను. ఇది బాగుందని చెప్పేసి మొగ్గ కూడా వచ్చింది, అదొకటి తీసుకున్నా. ఇవేమో స్టవ్ దగ్గర అంతకుముందు మనీ ప్లాంట్ ఉంది, ఇది చిన్న మొక్క ఒకటి తీసుకున్నాను. ఏదో లైట్గా కొంచెం చిన్న ఏంటి బాగున్నాయి చూడటానికి అని చెప్పేసి. స్టవ్ వేడికో ఏమో ఎక్కువ ఉండట్లేదండి. ఇదిగోండి హాల్లో బుద్ధుడి విగ్రహం ఉంది, అంతకుముందు మనీ ప్లాంట్ పెట్టాను, ఇది ఒక లక్కీ ప్లాంట్ అని చెప్పి తీసుకున్నాను. ఇదొకటి. ఇంకొకటి ఇండోర్ ప్లాంటే క్రోటన్ది సైడ్ పెట్టామండి. ఇదిగోండి ఇది ఒకటి తీసుకున్నాను ఇండోర్ ప్లాంట్స్. అంతకుముందు కూడా తీసుకున్నాను కానీ ఎందుకనో ఉండట్లేదు. ఈసారి కొంచెం జాగ్రత్తగా పెట్టాలని చెప్పేసి ఈ రెండు తీసుకుని హాల్లో పెట్టాను. అవేమో వంటింట్లో పెట్టాను. మొక్కలంటే ఇష్టమేనండి, కానీ ఎక్కువ ఉండటం లేదు. ఇదిగోండి మళ్ళీ పూలు చూపిస్తున్నాను. ఎందుకంటే మొక్కలు మేము పెట్టుకుంటామండి, పూల మొక్కలు దేవుడి పూజకని పె పెడతాము, కానీ ఎవరో ఒకళ్ళు కోసుకెళ్ళిపోతారండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా మేము పూజ చేసుకుంటాము ఉంచండి అని చెప్పినా కూడా కనీసం ఉంచరు. అంటే అది బయట రోడ్డు మీద ఉండటం వల్ల ఏమో మా మొక్కలైనా మేము కోసుకొని దేవుడికి పెట్టడానికి లేదు, ఎవరో ఒకళ్ళు కోసుకెళ్ళిపోతారు. అందుకని మా వారు మొగ్గలతో సహా తీసుకొచ్చేసారు ఈ రోజున. దేవుడికి మన చెట్టు పూలు పెట్టుకుంటే తృప్తిగా ఉంటుందండి. కానీ మాకు అదృష్టం లేదు, ఎవరో ఒకరు కోసుకెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు తెల్లారు లేచి చేసింది వచ్చిన అదృష్టం ఏంటంటే మా చెట్టు పూలు మేము కోసుకొని దేవుడికి పెట్టుకుంటున్నాము. ఆకుకూరలు వండి పట్టుకొని ఈరోజు ఆకుకూర వండుకుంటాం టెన్ డేస్ తర్వాత. ఈ రెండు అండి. అందుకని మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. చాలా రోజుల తర్వాత అయినా ఒక చిన్న సంతోషం అనమాట, ఈరోజు మేము ఇది జరిగింది మా ఇంట్లో అని. ఇదిగోండి పూలు మొత్తం మా చెట్టు పూలు పెట్టిన తర్వాత దేవుడు పూజ చేసుకుందామని చెప్పేసి మొత్తం అంతా క్లీన్ చేశారు. ఈరోజు మా చెట్టు పూలు పెట్టి దేవుడు పూజ చేస్తాము. చూడండి పూజ చేసిన తర్వాత పూలు పెట్టాక ఎంత కళగా ఉందో, చాలా బాగుందండి. అలాగే చూసుకోవాలనిపించింది. రోజు కూడా అసలు ఇన్ని పూలు మా చెట్టుకు పూస్తున్నాయా అని ఇప్పుడు అనిపిస్తుందండి. ఎన్నిసార్లు చెప్పినా వినరండి. ఒకరోజు రెండు రోజులు, మూడో రోజు మళ్ళీ మామూలే కోసుకెళ్ళిపోతూ ఉంటారు. దీనికి కూడా ఏం అరుస్తామని చెప్పేసి వదిలేయటమేనండి. మల్లెపూలతో పూజ చేస్తే చూడండి ఎంత బాగుందో అమ్మవారికి. అమ్మవారికి ఇష్టం కదా మల్లెపూలు. పెడితే మా చెట్టు పూలతో చేస్తే ఎంతో నాకు బాగా చాలా ఆనందం అనిపించింది, మా చెట్టు పూలతో పూజ చేశాము అని. ఇంకా కొన్ని పూలు ఉన్నాయండి, ఆ పూలతో దేవుడికి మాల కట్టాను. ఇవాళ సోమవారం కదా అని చెప్పి ఇంట్లో శివ పరివారం ఉంటే మాల కట్టి చక్కగా ఆ ఫోటోకి వేశాను, ఇంట్లో ఉన్న ఫోటోకి.
ఇంకా చాలా ఇంకా పూలు మల్లెపూలు ఇంకా మిగిలిపోయినాయండి. ఇదిగోండి శివ పరివారానికి వేసాను మాల, చక్కగా గుత్తంగా వచ్చినాయి. చెట్టు పూలు విచ్చిన తర్వాత కొంచెం మాల లావుగా వస్తుంది కదా, అలా వచ్చింది. బాగుంది వేసిన తర్వాత. ఇలా ఇట్లా ఇన్ని పూలు ఉన్నాయా అని చెప్పి నాకు చాలా ఆనందం అనిపించిందండి. మా చెట్టు పూలు ఇన్ని పూస్తున్నాయా అని. మేము ఇదే కళ్ళతో చూసుకోవటము, రోజు ఎవరో ఒకళ్ళు కోసేయటము, ఇన్ని పూ మేము కొనుక్కొచ్చుకొని పెట్టుకోవటము. ఏం చెప్తామండి, ఎన్నిసార్లు చెప్పినా కూడా జనానికి అంతే. ఇంకా కొన్ని పూలు ఉన్నాయి, ఇంకా వాటిల్ని నేను మాలగట్టి పెట్టుకోవటం చేస్తాను, లేదా పెట్టుకోవాలని పెట్టుకుంటాను, లేకపోతే మళ్ళీ మాల కట్టేసి ఏదో దేవుడి పటానికి వేసేస్తాను. మనం పెట్టుకుంటే ఎక్కువ ఉండవండి. అదే ఇంట్లో ఏదో పటానికి వేస్తే మంచి స్మెల్ అయినా వస్తూ ఉంటాయి చక్కగా. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.